హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నానండి. నిన్న సండే రోజు నాకు అందరు చాలామంది కామెంట్స్ పెట్టారు వాట్సాప్లో, అక్క మీ దగ్గర మిషన్ వర్క్ ఉంది కదా, మీరు నెలకి ఎంత సంపాదిస్తున్నారు? నేను యూట్యూబ్లో చూసాను అక్క, నెలకి మిషన్ మీద లక్ష రూపాయలు సంపాదించవచ్చు అంట కదా, అరవై వేలు చేయొచ్చు అని ఒకరు పెట్టారు, లక్ష రూపాయలు అని. లేదండి, ఇదన్నీ ఫేక్. అయితే నేనైతే నమ్మనండి. నేను ఈ కంప్యూటర్ వర్క్ మిషన్ కొని సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను నేను కంప్యూటర్ వర్క్. అయితే నేను మిషన్ కొన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా అంత అయితే నాకు తెలిసి అయితే నేను ఎప్పుడు వరకు ఇప్పటి వరకు అయితే మాత్రం నేను ఎప్పుడు అంత సేవ్ చేయలేదు దాని మీద. అంటే మిషన్ మీద డబ్బులు మిగలవా అంటారేమో, కానీ మిగలవని మాత్రం చెప్తే అది అబద్ధమేనండి. ఎందుకంటే ఖచ్చితంగా మిగులుతాయి. ఎందుకంటే ఇది కేవలం మన మనం మాత్రమే చేసుకుంటాము, దానికి ఇంకొక వర్కర్ అవసరం లేదు, ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం చేసుకునే వర్క్ కాబట్టి దాని మీద ఐదు వందలు వచ్చినా ఐదు వందల్లో మనకి దానికి ఎంత దారము ఒకటి, కరెంటు బిల్లు ఒకటండి. కరెంటు బిల్లు బ్లౌజ్కి ఎక్కువైతే కరెంటు కాలదు, ఎందుకంటే మనకి పైన పై ఫ్యాన్ ఎంత కరెంటు బిల్లు సే ఖర్చు అవుతుందో కేవలం మనకి మిషన్ కూడా అంతే ఖర్చు అవుతుందండి, ఎక్కువైతే ఖర్చు అవ్వదు. అందువల్ల మీరు అసలు ఆలోచించక్కర్లేదు. మిషన్ కొనుక్కోవాలి, చేసుకోవాలి, బిజినెస్ చేయాలి, ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా మిషన్ కొనుక్కోండి, దానివల్ల అయితే ఉపయోగం ఉంటుంది. అదే ఇలా ఇప్పుడు ఈ మనీ మీద ఎంత మిగులుతాయి అనే దాని గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఇంట్లో ఉండి ఇంట్లోనే మిషన్ ఉండి చేసుకునే వాళ్ళకైతే బయట షాప్లో ఉండి చేసే వాళ్ళకన్నా ఎక్కువ మిగులుతాయండి. ఎందుకంటే అది మార్నింగ్ మనం నిద్ర లేచి ఇంట్లో ఉండి టీ తాగేటప్పుడు కూడా మిషన్ ఆన్ చేసుకొని చేసుకోవచ్చు. మార్నింగ్ టైం సిక్స్కి లేస్తే సిక్స్ అప్పుడు మిషన్ స్టార్ట్ చేసుకొని మనం నైట్ పడుకునే వరకు పదింటి దాకైనా వేసుకోవచ్చండి. అదే షాప్లో ఉండే వాళ్ళకి అలా కుదరదు కదండి. మార్నింగ్ నైన్కి వెళ్తారు షాప్కి, మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ కల్లా ఇంటికి వచ్చేస్తారు. అలాంటి వాళ్ళకైతే షాప్లో ఉండే వాళ్ళకైతే అంత మనీ అయితే మిగలవండి. ఎందుకంటారేమో, ఎందుకంటే మీకు మా షాప్కి వెళ్ళాక కూడా ప్రతిదీ మనం ఇంకేమీ పని చేయకుండా మిషన్ దగ్గర కూర్చొని చేయాలంటే అది చాలా కష్టం అయ్యిద్ది మిషన్. అందుకనేసి మనం ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకైతే బెనిఫిటే అండి. షాప్లో అయినా బెనిఫిటే, అదేమి లాస్ ఏమి ఉండదు. కాకపోతే మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఏ మిషన్ కొనాలని డౌట్ ఉండే వాళ్ళకి అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను మీకు, ఓకేనా? అయితే నేను ఈ మిషన్ కూడా రెండు కూడా నావి రెండు బ్రదరేనండి. బ్రదరు వర్క్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అయితే మనం చిన్న మన మిషన్ మీద షాప్లో ఉండి చేసేవాళ్ళు ఫైవ్ హండ్రెడ్ బ్లౌజెస్ రెండు వేయగలిగితే ఇంట్లో ఉండి చేసేవాళ్ళు మూడు వేస్తారండి. అంటే వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఎంత అనే దానికోసం నేను డిఫరెన్స్ చెప్పడం కోసం చెప్తున్నాను. ఈ షాప్లో ఉండేవాళ్ళు morning nine to evening eight వరకు అయితే మాత్రం రెండు బ్లౌజులు ఫైవ్ హండ్రెడ్ బ్లౌజులు వేయొచ్చు ఈజీగా, ప్రాబ్లం ఏం లేదండి. ఎందుకంటే టైం ఆడుతూ పాడుతూ కూడా ఈజీగా వేయొచ్చు. చిన్న చిన్న డిజైన్స్ వర్కే తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు థౌజండ్ లెవెన్ హండ్రెడ్ తీసుకునే వర్క్లు అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది.
కాబట్టి మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ బ్లౌజెస్ అయితే రెండు వేయొచ్చు. అదే ఇంట్లో ఉండేవాళ్ళు morning six to night ten వరకు అయితే త్రీ బ్లౌజెస్ వేస్తారండి. అంటే వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ మిగులుతుంది. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా మనకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? దాంట్లో ఒక దారాలు ఒక్కటే మనకు ఖర్చు అవుతుందండి. కాకపోతే ప్రతి బ్లౌజ్ మీద ఒక టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్, ఒక థర్టీ రూపీస్ అనో ఒక తీసి పెట్టుకోవడమే బెటర్. ఎందుకంటే మిషన్ సర్వీసింగ్కి వచ్చింది అంటే మాత్రం, మిషన్ సర్వీసింగ్ చేయాలి అంటే మాత్రం మనకి ఇక్కడైతే పాసిబిలిటీ లేదండి. మేము ఉండేది ఒంగోలు, ఒంగోలులో పాసిబిలిటీ లేదు. నేను మిషన్ కొన్నప్పటి నుంచి హైదరాబాదు, గుంటూరు తీసుకెళ్ళి సర్వీసింగ్ చేయించుకుంటున్నాను. మనం వెళ్ళి రావడానికి మినిమం టూ థౌజండ్ ఖర్చు అవుతుందండి. అక్కడ మిషన్ సర్వీసింగ్కి ఒక టూ థౌజండ్ ఖర్చు అవుతుంది. అంటే four thousand minimum machine servicing చేయించుకోవాలి అంటే మాత్రం ఫైవ్ థౌజండ్ చేతిలో పట్టుకొని వెళ్ళాలండి మనం. ఎందుకంటే ఏదో ఒకటి వెహికల్ తీసుకొని వెళ్ళాలి, లేదా బస్కి వెళ్ళాలన్నా కానీ మినిమం ఒక థౌజండ్ లేనిది బస్ ఛార్జీలు రావట్లేదు కదండి, అందుకనేసి. ఓకేనా? ఇలా అండి. అది అది మీకు అర్థమై ఉంటుంది. నేను ఎంత మిగులుతుంది అనేది అయితే నేను క్లియర్గా చెప్పలేదు, ఎందుకంటే నేను మీకు అది కూడా హింట్ ఇచ్చాను. స్టార్టింగ్ ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి ఎన్ని బ్లౌజులు వేయచ్చు, షాప్లో ఉండి చేసే వాళ్ళకి ఎన్ని బ్లౌజులు వేయచ్చు అని అర్థమై ఉండిద్ది అనుకుంటాను.
మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో నాకు మెసేజ్ చేయండి, నేను మీకు దానికి.